వన్డే ప్రపంచ కప్ సెమీస్లో ఆసీస్పై భారత్ అద్వితీయమైన విజయం సాధించింది. అసాధ్యమనుకున్న టార్గెట్ను ఛేదించి ఫైనల్కు దూసుకెళ్లింది. ఇదంతా కెప్టెన్ Harmanpreet Kaur తో పాటు జెమీమా రోడ్రిగ్స్ చలవే. మరీ ముఖ్యంగా ఆఖరి వరకు క్రీజ్లో ఉండి జట్టును గెలిపించిన రోడ్రిగ్స్ ఇన్నింగ్స్ ఎప్పటికీ మర్చిపోలేం. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా సెమీస్కు చేరిన ఆసీస్పై నూట ఇరవై ఏడు పరుగులతో జెమీమా అజేయంగా నిలిచింది. రోడ్రిగ్స్ రోరింగ్ అంటూ అభిమానులు పిలుచుకోవడం వెనుక చాలా శ్రమ ఉంది. ఈ గెలుపుతో అప్పటి వరకు ఆమెలో దాగి ఉన్న కన్నీళ్లన్నీ జలజల బయటకు వచ్చేశాయి. వద్దన్న వారే జట్టులో ఉండాల్సిందే అనే స్థాయికి రోడ్రిగ్స్ చేరుకుంది. సాధారణంగా ప్రపంచ కప్ గెలిస్తేనో లేకపోతే ఏదైనా భారీ టోర్నీలో విజయం సాధిస్తేనో భావోద్వేగానికి గురి కావడం సహజం. కానీ టీమిండియా సెమీస్లో ఆసీస్పై గెలవడంతోనే సంబరాలు అంబరాన్నంటాయి. శతకంతో జట్టును గెలిపించిన జెమీమా రోడ్రిగ్స్ అయితే మైదానమంతా కలయ తిరుగుతూ కన్నీళ్లు పెట్టుకుంది. సెంచరీ చేసిన తర్వాత కూడా సంబరాలు చేసుకొని ఆమె మ్యాచ్ విజయం అనంతరం అభిమానులకు అభివాదం చేస్తూ సందడి చేసింది. నవి ముంబై తన హోమ్ గ్రౌండ్ కావటంతో ఆమె ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఇలా చేయడానికి మరో కారణం ఆమెపై వచ్చిన ట్రోలింగ్కు తన బ్యాటింగ్ సమాధానం చెప్పిందనే ఆత్మవిశ్వాసమని క్రికెట్ విశ్లేషకుల అభిప్రాయం. Jemimah Rodrigues రెండు వేల పద్దెనిమిదిలో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టింది. సన్నగా రివటలా ఉండే జెమీమా మైదానంలో చాలా చురుగ్గా ఉంటుంది. అత్యుత్తమ ఫీల్డింగ్ నైపుణ్యాలతో జెమీమా రోడ్రిగ్స్ జాంటీ రోడ్స్ను గుర్తు తెచ్చేలా ప్రదర్శన ఇస్తూ ఉంటుంది. అందుకు తాజా ఉదాహరణ ఆసీస్తో సెమీస్. తాలియా మేక్గ్రోత్ను అవుట్ చేసిన తీరు అద్భుతం. ఇక బంతిని ఆపడంలో ఆసీస్కు ధీటుగా స్పందించింది. అసలు జట్టులో స్థానం ఉంటుందో లేదో అనే పరిస్థితి నుంచి తన ప్లేస్ను సుస్థిరం చేసుకునే స్థాయికి చేరుకునడంలో సందేహం లేదు.